Hi viewers, welcome back to my channel. నేను లావణ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి అద్భుతమైన ఐడియాతో నేను ముందుకు వచ్చానండి. ఇక్కడ నేను నగలు డబ్బులు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఇక్కడ వచ్చేసి ఓన్లీ ఫ్రైడే స్కీమ్లో జాయిన్ అయ్యాను. సో మీకేంటి, జాబ్ చేస్తారు కదా, ఎక్కడైనా జాయిన్ అవుతారని అనుకుంటున్నారా? ఒక్క రూపాయి పొదుపు చేస్తే చాలండి, మనం సంపాదించినట్లే. ఇక్కడ వచ్చేసి ఒక సంవత్సరం పాటు money saving challenge అనేది చేయాలి. చేయాలనుకునే వారికైతే ఇది ఇది బాగా ఎవరికైనా చేయొచ్చండి. వర్కింగ్ ఉమెన్స్ కానీ లేకుంటే నాన్ వర్కింగ్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైనా ఎవరికైనా అన్నమాట ఇది ఈజీగా చేసుకోవచ్చు. ఒక సంవత్సరం పాటు money saving challenge కాబట్టి ఇక్కడ మనం ఒక సంవత్సరం ఛాలెంజ్గా తీసుకొని సేవ్ చేస్తాం. అది ఎలా అంటే ఒక్క సంవత్సరం కాబట్టి ఇందులో వచ్చేసి యాభై రెండు వారాలు ఉంటాయి. అంటే ప్రతి వారం మనం ఫ్రైడే రోజు సేవింగ్ చేస్తాం. ఎందుకంటే ఇంకా ఫ్రైడే రోజు మనం పూజ చేస్తూ ఉంటాం కదా, సో పక్కనే ఉండి పెట్టుకొని, లేదా బాక్స్ ఏదైనా ఉంటే బాక్స్ అయినా ఉండి పెట్టుకోలేని వాళ్ళు బాక్స్ ఉంటే ఒక రీయూజబుల్ బాక్స్ ఉంటే అది పెట్టుకొని మనం ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సో ఈ విధంగా మనము యాభై రెండు వారాలు, ఈ యాభై రెండు వారాలకు గాను యాభై రెండు బాక్సులు వేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి వంద రూపాయలతో నేను స్టార్ట్ చేస్తున్నాను. మీరైతే కనుక ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేయాలనుకోండి, ఫిఫ్టీ రూపీస్తో అయినా స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ వీక్ వచ్చేసి నేను హండ్రెడ్ రూపీస్తో స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ఫ్రైడే రోజు వచ్చి హండ్రెడ్ రూపీస్ వేసాను అనమాట. ఫస్ట్ ఫ్రైడేకి ఒక హండ్రెడ్ రూపీస్ నేనైతే అమౌంట్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వీక్ వస్తుంది కదా, నెక్స్ట్ ఫ్రైడే, సో ఆ రోజుకి వచ్చేసి నేను ఒక ట్వంటీ రూపీస్ అనమాట ఎక్స్ట్రా నేను యాడ్ చేశాను, వందకు వన్ ట్వంటీ అట్లా. థర్డ్ వీక్ వచ్చేసి one forty, fourth week one sixty, fifth week వచ్చేసి వన్ ఎయిటీ. ఇలా నేను వచ్చేసి ఒక వారంకు ఒక ట్వంటీ రూపీస్ అనేది పెంచుకుంటూ వెళ్ళానండి. అలాగా ఒక్కొక్క వారానికి ట్వంటీ రూపీస్ అనేది డబ్బులు పెంచుకుంటూ పోతాం కాబట్టి మనకు యాభై రెండు వారాలు కంప్లీట్ అయ్యేసరికి ఇంకా మనకు లాస్ట్ ఫ్రైడే అంటే యాభై రెండో వారం రోజు వచ్చేసి మనకి ఎంత అమౌంట్ వేయాల్సి వస్తుందంటే మనకు పదకొండు వందల ఇరవై రూపాయలు అయితే మనం వేయాల్సి వస్తుందన్నమాట. ఇది ప్రతిరోజు కాదండి, వారానికి ఒక్కసారే అన్నమాట. మొదటి వారం వంద రూపాయలు తక్కువ కాబట్టి వేసుకోగలము, రెండో వారం వన్ ట్వంటీ, అట్లా మనము పెంచుకుంటూ మనకు ఇలా వేసుకున్నామనుకోండి, మనకు లాస్ట్కి వచ్చేసేపాటికి అంటే యాభై రెండు వారాలకు వచ్చేసేపాటికే పదకొండు వందల ఇరవై అయింది కదా. సో మనం టోటల్గా మనకు ఎంత అవుతుందో చూద్దామండి. ఫస్ట్ వారం నుంచి యాభై రెండు వారాలకు గాను మనకు ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల ఇరవై రూపాయలు అయితే అయ్యిందనమాట. సో దీన్ని కొంచెం యాడ్ చేసుకుంటే రౌండ్ ఫిగర్ అయితే థర్టీ టూ థౌజండ్ అనమాట. సో మనమైతే కన్నా ఓన్లీ ఫ్రైడే మాత్రమే మనము ఇక్కడ హండ్రెడ్ రూపీస్ చొప్పున స్టార్టింగ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ చొప్పున మనం వేసాము అనుకోండి, ఫస్ట్ వారంలో హండ్రెడ్ రూపీస్, ఇట్లా యాభై రెండు వారాలకు వచ్చేసి మనకి ఇట్లా మనము ట్వంటీ రూపీస్ మాత్రమే పెంచుకుంటూ వెళ్తే కనుక మనకు ఒక యాభై రెండు వారాలకు గాను మనకైతే థర్టీ టూ థౌజండ్ అనేది మటుకు మనము ఎర్న్ చేసుకోగలమాట. ఇది కూడా పొదుపు చేసుకున్నట్లే కదండి. ఇది కూడా కష్టం అనిపిస్తే కనుక ఫిఫ్టీ రూపీస్తో మనము ఛాలెంజ్ అనేది చేయొచ్చండి. ఇది కూడా యాభై రెండు వారాలు అన్నమాట. ఈ యాభై రెండు వారాల్లో వచ్చేసి మనం ఎంత అమౌంట్ అయితే సేవ్ చేస్తామో చూద్దాము. ఫస్ట్ వారం వచ్చేసి ఫస్ట్ ఫ్రైడే వచ్చేసి మనము ఫిఫ్టీ రూపీస్ అనేది అమౌంట్ వేయాలి. సెకండ్ వచ్చేసి సెకండ్ ఫ్రైడేకి వస్తుంది కదా, సో మనకి ఇప్పుడు మనం ఎంత అమౌంట్ యాడ్ చేసుకోవాలంటే ఓన్లీ టెన్ రూపీస్ అండి. అదే హండ్రెడ్ రూపీస్ కనుకోండి మనము ట్వంటీ రూపీస్ యాడ్ చేసేవాళ్ళం. సో దీనికి వచ్చేసి మనం ఓన్లీ టెన్ రూపీసే యాడ్ చేస్తాం కాబట్టి సిక్స్టీ రూపీస్ ఉంది. తర్వాత థర్డ్ వీక్ వచ్చేసి సెవెంటీ రూపీస్, ఫోర్త్ వీక్ వచ్చేసి ఎయిటీ రూపీస్, ఫిఫ్త్ వీక్ వచ్చేసి నైంటీ రూపీస్. ఇట్లా మనము వచ్చేసి వీక్లీ టెన్ రూపీస్ మాత్రమే పెంచుకుంటూ వెళ్ళగలమండి. సో ఇది తక్కువ అమౌంటే, ఎవరైనా చేయగలరండి.
అలాగే.
ఈ యాభై రెండు వారాలకు గాను ఫస్ట్ ఇలా రాసుకోండి. రాసుకొని ఈ పేపర్ను వచ్చేసి మీరు పూజ రూమ్లో పెట్టి ప్రతి శుక్రవారం అనమాట పూజ చేస్తుంటాం కదా, సో చే చేయంగానే మనము డబ్బులు అనేది ఆ బాక్స్లో వేసి ఈ పేపర్లో ఏ వారంలో ఎంత అమౌంట్ వేసామో మనం టిక్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ పొదుపు చేసేది వారానికి ఒక్కరోజు కాబట్టి ఏమంత కష్టం అనిపించదు. ఇంకొకటి, మీరు ఎంత అయితే అమౌంట్ వేయగలరో, ఎంత అమౌంట్ అయితే మీరు స్టార్ట్ చేయగలరో అంతనే స్టార్ట్ చేయండి. ఇలాగ వచ్చేసి మనం ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేసినట్లయితే మనకు టోటల్ అమౌంట్ వచ్చేసి మనకు ఈ యాభై రెండు వారాలకు గాను పదహైదు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు వస్తుంది. దాదాపు ఇది వచ్చేసి ఒక రెండు గ్రాముల బంగారం కొనుక్కోవచ్చండి. ఇది ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఒక ఎనిమిది వేలు అయినా కూడా మనకు రెండు గ్రాముల గోల్డ్ అనేది మనం కొనుక్కోవచ్చు. అలాగే మనం వంద రూపాయల saving challenge చేసామనుకోండి, దాదాపు నాలుగు గ్రాముల నుంచి ఒక ఐదు గ్రాముల వరకు గోల్డ్ అనేది కొనుక్కోవచ్చండి. ఇంకా వచ్చేసి మనం గోల్డ్ మాత్రమే కాదండి, పిల్లల స్కూల్ ఫీజులకు మనం వచ్చేసి రోజు అంతా మేము చేయడం లేదు, ఓన్లీ వారానికి ఒక్కసారి మాత్రమే మనం పొదుపు చేస్తున్నాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, చక్కగా చేసుకోవచ్చండి. ఇంకా వచ్చేసి మనము కూరగాయలు కొంటుంటాం కదండి, సో కూరగాయలు కొనేటప్పుడు ఒక చిల్లర వస్తుంది కదా, సో అలాంటి చిల్లర కానీ మనము దాచిపెట్టుకోవచ్చు. అలాగే కరెంటు బిల్లు ఉంటుంది కదా, ఎలాగ తగ్గించుకోవాలో అని ఆలోచించండి. ఆ కరెంటు బిల్లు వచ్చేటువంటి ఎక్స్ట్రా డబ్బులు ఉంటాయి కదా, సో ఆ డబ్బులు కానివ్వండి, చిల్లర మనకు బాగా పోగు చేసుకొని మనము మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకు కొంచెం అమౌంట్ అనేది వస్తుంది. ఇంకా ఏమైనా చీర పాల్సులు కానీ బయట కుట్టించుకోకుండా ఇంట్లోనే మీరు సొంతంగా కుట్టించుకోవడం కానీ, ఇంకా ఏదైనా కానీ మనకు కొంచెం అంటూ ఆ money-saving చేసుకునేది అలవాటు పరుచుకున్నాం అనుకోండి, మనకు అలవాటు అయిపోతుంది. ఫస్ట్ అయితే స్టార్టింగ్లో కాబట్టి కొంచెం మీకు ఇబ్బందిగానే ఉంటుంది, తర్వాత తర్వాత మీకు అలవాటు అయిపోతుందండి. అలాగే మనకు వచ్చేసి ఒక్కొక్కసారి చేతిలో ఎక్కువ అమౌంట్ ఉంటుంది కదా, ఫైవ్ హండ్రెడ్ కానీ సిక్స్ హండ్రెడ్ కానీ సెవెన్ హండ్రెడ్ కానీ థౌజండ్ కానీ ఇట్లా మనము మన దగ్గర ఎక్కువ ఉన్నప్పుడు వచ్చేసి మనకు ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్లో బాక్స్లో వేసేసి అక్కడ టిక్ చేసేసుకుంటే మనకు ఈజీగా ఉంటుందండి. సో ఈ విధంగా మనం వచ్చేసి కొంచెం కొంచెం అమౌంట్తోనే మనకు ఈ యాభై రెండు వారాలు వచ్చేసి మనం అమౌంట్ సేవ్ చేసుకున్నాం అనుకోండి, మనకు దేనికో దానికి యూజ్ అయితే అవుతుందండి. ఇది వచ్చేసి లాంగ్ డ్యూరేషన్ కాబట్టి మూడు వందల అరవై రోజులు మన దగ్గర డబ్బులు ఎప్పుడు ఉంటే అప్పుడు మనము ఫ్రైడే రోజున ఇలా వారంలో ఇలా ఒక మాట అనుకొని మనము ఉండిలో వేసుకున్నాం అనుకోండి, మనం సేవ్ చేసినట్టు అవుతుంది. మనం ఒక్క రూపాయి సేవ్ చేస్తే కనుక మనం సంపాదించినట్లే అండి. ఇలా గోల్డ్ కొనుక్కోవాలన్నా, ఫ్యూచర్లో అవసరాలకు తగినన్ని ఏమైనా కొనుక్కోవాలి అనుకున్న స్కూల్ ఫీజులు కానీ ఏదైనా కానీ మనకు అమౌంట్ సేవ్ చేయాల్సిందే కదండి. ఇలా సేవ్ చేయడం వల్ల మనకు చాలా అవసరాలకైతే మనకి ఈ అమౌంట్ అయితే యూజ్ అవుతుందండి. సో ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని money saving videos, gold saving videos వస్తాయి మన ఛానల్లో. సో ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చుతాయని నేను అయితే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ఇది ఎవరికైనా యూజ్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ సో వాళ్ళకు కూడా మీరు షేర్ చేయండి. సో అంతేనండి. Thank you అండి. Thank you so much అండి.